వేమన శతకము యాభై ఒకటవ పద్యం నుండి అరవైవ పద్యం వరకు. వై. అక్షిత, ఐదవ తరగతి. యాభై ఒకటి. అలను బుక్క.
అలను బుక్క పుట్టినప్పుడు క్షేమమను కలను గాంచిన కలయమగును ఇలను భోగు భాగ్య మీతూరు కాదుకోయ్ విశ్వదాభిరామ వినురవేమ.
కోతినొకటి తెచ్చి.
కోతినొకటి తెచ్చి కొత్త బుట్టను కట్టి కొండ ముచ్చులెల్లా గొల్చినట్లు నీతిహీనులొద్ద నిర్భయోగులుందురు విశ్వదాభిరామ వినురవేమ.
యాభై మూడు. కళ్ళలాడు వాని.
కళ్ళలాడువాని గ్రామకర్త ఎరుగును సత్యమాడువాని స్వామి ఎరుగు ఇలను భోగు భాగ్య మీతూరు కాదుకోయ్ విశ్వదాభిరామ వినురవేమ.
యాభై నాలుగు. కళ్ళ నిజములెల్ల.
కళ్ళ నిజములెల్లా గరళకంఠుడెరుగును నీరు పల్ల మెరుగు నిజముగాను తల్లి తానెరుగును తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమ.
యాభై ఆరు. ఉప్పు లేని కూర.
ఉప్పు లేని కూర ఎప్పదూసులు పప్పు లేని తిండి ఫలము లేదు అప్పు లేని వాడు అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ.
యాభై ఐదు. మైలకోక తోడ.
మైల కోకతోడ మాసిన తలతోడ నుండ మురికినైన నుండ లేను కల నర్గ నర్గ కులుజుడైన నట్టిట్టు పిలవరు విశ్వదాభిరామ వినురవేమ.
చెట్టు పాలు జన్ను.
చెట్టు పాల్జను చదద్దురలోన నునుప గొట్టు పాలవెత హితము పదుగురాడు మాట పాటి ఏ తర్జల్లో విశ్వదాభిరామ వినురవేమ.
యాభై ఎనిమిది. పట్టు పట్టరాదు.
పట్టు పట్టరాదు పట్టి విడవరాదు పట్టి పట్టనేమి బిగియ బిట్టవలను పట్టు రుడుచు కన్న బడి చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
యాభై తొమ్మిది. తప్పులెన్నువారు.
తప్పులేని వారు తండోపతండములు జనులకెల్ల నుండు తప్పు తప్పులేని వారు తన తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ.
అనగనగ
అనగనగ రాక మది చేచునుండు తినగ తినగ వేమి తీయనుండు సాధనము పనులు సమకూర్చు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
Very good.